హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ చేయండి.
ఏంటిరా దాని ఏం వేసినావు?
నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటిది ఇదంతా? అదే ఏంటిది?
అలాగే ఒక లైక్ కూడా చేయండి. పొద్దున్నే తాన్వి అత్తమ్మ లేచారు. అత్తమ్మ ముగ్గేస్తుంటే చూసి నేనేస్తానంది తాన్వి.
అదే
అందుకని అత్తమ్మ ముగ్గు పిండి అయితే ఇచ్చింది.
మీరు పొయ్యి కాడ కూర్చున్నారా? ఇక
ఏమేసావు తాన్వి అని అడిగితే యాపిల్, బనానా, ఫ్లవరు, ట్రీ వేసానని చూపిస్తుంది.
చలి పెడుతుంది. టైం 7 అవుతుంది కానీ చలి
మొత్తానికి నా బిడ్డ పనిమంతురాలయ్యింది. బావ అన్వి పొయ్యి దగ్గర మంట పెట్టుకొని కూర్చున్నారు. తాన్వికి ఇచ్చావు నానమ్మ, నాకు ఇయ్యవా అని అన్వి కూడా ముగ్గు పిండి తెచ్చుకొని పొయ్యి దగ్గర కూర్చుంది.
వంట చేసినావా? మరి ఎందుకు తిన్నావు మరి వద్దంటే?
నేను వీడియో తీస్తుంటే లాస్ట్లో బావ స్మైల్ చూడండి, ఏందిరా నాయన ఈ గోల అన్నట్టు చూస్తున్నాడు. అందరం ఫ్రెష్ అప్ అయ్యి రిటర్న్ దుగ్గిరాల స్టార్ట్ అయ్యాము. నర్సంపేట బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. మేము ముగ్గురం బస్ స్టాండ్ వరకు ఆటో ఎక్కాము. తాన్విని మామయ్య స్వామి బైక్ పైన అయితే తీసుకొస్తున్నారు. నర్సంపేటలో బస్ ఎక్కి వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. ట్రైన్ అయితే 11:30కి ఉంది మాకు. మేము 9:30కే స్టార్ట్ అయ్యాము. బస్ స్టాండ్లో 3 బస్సులు వరంగల్ వెళ్ళేవి ఆటో దిగి వచ్చేసరికి వెళ్ళిపోయాయి. ఇంకో ఒక్క బస్సు అయితే ఉంది. బస్ ఎక్కైతే కూర్చున్నాం. నేను తాన్వి బస్ టికెట్ తీసుకోకుండా జర్నీ చేసాము. ఎందుకంటే తెలంగాణలో లేడీస్కి బస్ టికెట్ లేదు కాబట్టి. తెలంగాణలో ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. ఓన్లీ తెలంగాణ స్టేట్ వరకే బస్ టికెట్ అయితే లేదు. మావయ్య స్వామికి బాయ్ చెప్పి స్టార్ట్ అయ్యాము. వరంగల్లో బస్ దిగి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నా. రైల్వే స్టేషన్కి ఎదురుగానే బస్ స్టాండ్ అయితే ఉంటుంది. బావ ఒక బ్యాగ్ వేసుకొని అన్విని ఎత్తుకున్నాడు. నేను ఒక బ్యాగ్ వేసుకొని ఒక సంచి అయితే పట్టుకున్నాను. అందులో అమ్మ చేసిన అప్పాలు, అత్తమ్మ చేసిన పూరీలు, బావ షూస్ ఉన్నాయి.
ట్రైన్ అయితే ఇంకా రాలేదు. వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాము. 11:30కి రావాల్సిన ట్రైను 12:30కి అయితే వచ్చింది. అప్పటి వరకు వెయిటింగ్ హాల్లో కూర్చున్నాము. అన్వి కరోనా టైంలో పుట్టడం వల్ల ట్రైన్ జర్నీ అయితే చేయలేదు. అన్వి పుట్టినప్పటి నుంచి సెకండ్ టైం అనుకుంటా ట్రైన్ జర్నీ చేయడం. కరోనా వల్ల కార్ తీసుకెళ్ళాము, అందుకని ట్రైన్ జర్నీ చేయాల్సిన అవసరం అయితే రాలేదు. ఇప్పుడైతే సెకండ్ టైం ట్రైన్ జర్నీ అయితే చేస్తుంది అన్వి. ట్రైన్లో చికాకు చేస్తారేమో అనుకున్నాం, కానీ బాగానే కూర్చున్నారు అల్లరి చేయకుండా. జర్నీలో ఇబ్బంది ఏమీ అనిపించలేదు. అన్వి పడుకొని లేచి చిప్స్ తింటుంది. ట్రైన్లో కూలింగ్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం చలిగా ఉందంది అన్వి, అందుకని స్వెటర్ అయితే వేశాను. మళ్ళీ సడన్గా ఫీవర్ కూడా వచ్చింది. మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు టిఫిన్ తిన్నాక జలుబు దగ్గు సిరప్ వేశాను. జ్వరంది వేయలేదు వచ్చే హడావిడిలో. ట్రైన్ ఎక్కాక ఫీవర్ సిరప్ వేశాను. అయినా కొద్దిసేపు నీరసంగానే పడుకుంది. తాన్విని ఇంటి దగ్గర పూరి తినమంటే తినలేదు. ట్రైన్లో ఆకలేస్తుందంటే సమోసా తీసుకున్నాం. మార్నింగ్ నేను టిఫిన్ కోసం చేసిన పూరీలు తిన్న తర్వాత మిగిలినవి కొన్ని అత్తమ్మ బాక్స్లో పెట్టించింది. అవి ఒకటో రెండో తినేసాము. రైల్వే స్టేషన్లో తీసుకున్న చిప్స్ కూడా తినేసి కాసేపు అయితే పడుకున్నాము. విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరలోకి వచ్చాక లేచాము.
విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి విజయవాడ బస్ స్టాండ్కి అయితే ఆటోలో వచ్చాము. బస్ స్టాండ్కి వచ్చేసరికి తెనాలి బస్సు రెడీగా ఉంది. పూరీ ఉంది కదా అని డిన్నర్లోకి టమాటా పప్పు అయితే చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.